నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకి వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే, ఇది మొత్తం కూడా తొమ్మిది ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ భూమికి సంబంధించి సాయిల్ మొత్తం కూడా ఎర్రమట్టి నేలండి. ల్యాండ్లో ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకుంటే పుష్కలంగా నీళ్ళైతే పడే ఏరియా. ఈ పొలం మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. ఎక్కువ రోడ్ ఫేస్ ఉంటుందండి. దీనికి కరెంటు సదుపాయం కూడా ఉంది. ఈ పొలం పక్కలో బోర్లు ఉన్నటువంటి భూములు కూడా ఉన్నవి. మీకు N H one sixty seven B G Kavali Mydukur highway నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో తార్ రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే దుత్తలూరు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్.